హలో దోస్తులు, ఎట్లున్నారంతా? Welcome to our YouTube channel Vishnupriya Muchatlu. First మీ అందరికీ a very happy new year twenty twenty five. ఇక ఇవాళ ముచ్చట ఏంటంటే అందరికీ ముందుగానే తెలుసు, హ్యాపీ న్యూ ఇయర్ అంటే ముగ్గులు వేసుకోవడం. అట్లా నేను మా ఫ్లాట్ ముందు ఏదో చాక్పీస్తాను చిన్న చిన్న ముగ్గులు వేసినాం. అక్కడి నుంచి వెళ్ళి పూజ చేసుకొని మా గుడికి వెళ్దామని ఆలోచించినాం. ఇక న్యూ ఇయర్ అంటే స్పెషల్గా ఎక్కడికైనా వెళ్ళాలి కాబట్టి యాదగిరిగుట్టకి ప్లాన్ చేసుకున్నాం. అట్లా ప్లాన్ చేసుకొని మేము ఇక్కడ నుంచి వెళ్ళి యాదగిరిగుట్టకి స్టార్ట్ అయినాం. ఇక మేము గుట్టకు పోదామని రెడీ అయినాం. రెడీ అయిన తర్వాత మా ఆయన ఆబ్వియస్లీ బాయ్స్ పని ఏంది, ఎంత దూరం ఉందో చూడాలి. అట్లా మా ఆయన యాదగిరిగుట్టకి ఎంత దూరం ఉందని చూసరికి సెవెంటీ కిలోమీటర్స్ ఉంది. మా ఇంటి దగ్గర నుంచి యాదగిరిగుట్టకి స్టార్ట్ అయ్యే మధ్యలో చాలా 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 ఎక్స్పీరియన్స్ చేసినాం. మధ్యలో ట్రైన్స్ ఉన్నాయి, అవి ఉన్నాయి. అట్లా మేము స్టార్ట్ అయిన మధ్యలో చాలా చాలా వ్యూస్ ఎక్స్పీరియన్స్ చేసినాం. ఆ వ్యూస్ మధ్యలో ఫ్లైఓవర్స్ ఎక్కుతున్నాం, దిగుతున్నాం. ఎక్కే మధ్యలో పొలాలను చూసినాం. అట్లా అట్లా చూస్తున్న మధ్యలో ఏం చూసినాం, భువనగిరికి దగ్గరికి వెళ్ళినాం.
భువనగిరి దగ్గరలో ఆబ్వియస్లీ మనం చూసేది ఫేమస్ ప్లేస్ ఏంది? భువనగిరి ఫోర్ట్. భువనగిరి ఫోర్ట్ గురించి నాకు ఒక చిన్న చరిత్ర తెలుసు. భువనగిరి ఫోర్ట్లో అప్పట్లో రాజులు ఖైదీలను బంధించేవారంట. చిన్నప్పుడు నేను ఎప్పుడో వెళ్ళినప్పుడు మా పేరెంట్స్ మాకు చెప్పినారు. అక్కడ భువనగిరి ఫోర్ట్ మనం పైకి ఎక్కిన తర్వాత ఒక బావి ఉంటుంది. ఆ బావిలో వాటర్ ఎవ్రీ సీజన్లో ఉంటాయి. అది నేను చిన్నప్పటి నుంచి చూస్తూనే ఉన్నా, అక్కడ ఎప్పుడు వాటరే ఉంటాయి. అక్కడ వాటర్ ఏంటంటే అక్కడ ఉన్న ఖైదీలు, అక్కడ ఉండే ప్రజలు యూజ్ చేసుకునేవారంట.
యాదగిరిగుట్టకి వెళ్ళినాం. యాదగిరిగుట్టకి వెళ్ళిన తర్వాత పొద్దున్న నుంచి ఏం తినలే కాబట్టి చిన్న బ్రేక్ఫాస్ట్ చేసుకున్నాం.
మరి ఎంతసేపు ఏంటి రమ్మన్నారు, ఇప్పుడు ఒకళ్ళు లేరా? చూసుకో చూసుకో. పెట్టుకుంటావా? నీ ఇష్టం, నీ ఇష్టమే.
బ్రేక్ఫాస్ట్ చేసినాక ఎట్లయినా ఎనర్జీ ఉంటుంది కదా, సో ట్రైన్ బైక్లో బస్సులో ఎందుకు వెళ్ళాలని చెప్పి బై వాక్ గుట్లకి స్టార్ట్ చేసినాం.
ఇటు చూడు.
మధ్యలో మధ్యలో స్టెప్స్ ఎక్కుకుంటూ మాట్లాడుకుంటూ ఆయాసపడుతూ ఎక్కుతూ ఎనర్జీ తెచ్చుకొని ఫైనలీ గుట్ట పైకి అయితే వెళ్ళిపోయినాం.
కొండ సగం ఎక్కాక ఎలా ఉంది ఫ్రెండ్స్ ఈ గుట్ట, బాగుంది కదా.
అటు ఎంతసేపు రాలే.
అలా నడుస్తూ పైకి గుట్ట పైకి వెళ్ళిన తర్వాత ఆబ్వియస్లీ గుడి కంటే కొబ్బరికాయ కంపల్సరీ. అలా మా ఆయన కొబ్బరికాయ కొట్టిండు. కొబ్బరికాయ కొట్టిన తర్వాత ఫోన్స్ అంతా అక్కడ ఉన్న ఛాంబర్లో సబ్మిట్ చేసేసినాం. అక్కడ నుంచి వెళ్ళి మేము లోపల దర్శనానికి స్టార్ట్ అయినాం. ఇక మేము ఏం ఎక్స్పెక్ట్ చేయలే కాబట్టి ఫ్రీ దర్శనానికే నార్మల్గా వెళ్ళినాం. అమ్మో ఫస్ట్ కాబట్టి చాలా లైన్ ఉంది. మాకు దర్శనం కంప్లీట్ అయ్యేసరికి త్రీ అవర్స్ పట్టింది. అలా బయటకు వచ్చేసరికి ఫోర్ ఫోర్ థర్టీ ఆ టైం అయింది. ఎనీ ఫోర్ థర్టీ ఏంటంటే ఏంటి, సన్సెట్ టైం. అలా యాదగిరిగుట్టలో అలాంటి క్రౌడ్లో సన్సెట్ వ్యూ చాలా బాగా నచ్చింది. అలా ఆ సన్సెట్ వ్యూని ఎంజాయ్ చేస్తూ అక్కడున్న కొద్ది కొద్ది ప్రసాదాలు కొనుక్కొని తిని ఎంజాయ్ చేసి
ఏమైంది, నడవలేకపోతున్నా నడవలేకపోతున్నా అంటానా?
సో ఇది మా యాదగిరిగుట్ట ముచ్చట. యాదగిరిగుట్ట ముచ్చట అయిపోయింది. నెక్స్ట్ ఇలాంటి ముచ్చట్లు చాలా కావాలనుకుంటే మా video ని ఫస్ట్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న ఒక బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని కొట్టడం మాత్రం మర్చిపోకండి. సో ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ చాలా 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 మీ దగ్గరికి వస్తాయి. Bye bye, see you, take care.